ఇది కాల్ నేనే పెట్టాలనుకున్నది, లేస్తే తన్నిద్ది, వెళ్ళిపోవాలి.
బండి లోపల పెట్టు, వాన వస్తుంది. బండి బోరుకు వచ్చేసింది ఇదే.
ఏ రవి లేరా రే, రవి లేరా.
రే ఆ లారీ తీసి పక్కన పెట్టాయి.
రే నువ్వు బాగానే పనుకున్నావు కదా, నాకు నిద్రలేకం చేస్తున్నావు కదరా.
ఎందుకు లారీ తీసుకొచ్చేవాడికి?
రూమ్లోకి వెళ్ళి పనుకోపో.
దారుణం.
రవి,
ఏ రాధ వచ్చి ఉంటే బాగుంది.
రే రే రవి, లే.
రాధా
మా అక్కేంటి నీ రూమ్ నుంచి వెళ్ళింది? నైట్ అంతా నీతోనే ఉందా?
మీ అక్క అది కల్లో.
కళ కల్లో ఏమొచ్చింది?
మీ అక్క
ఏదోటి చెప్పు.
ఉన్నదే చెప్తా. అక్క వచ్చిందా? పడుకోనా? ఆ లోపలికి వచ్చిందా? అబ్బా రాత్రి అంతా నిద్రలేదు. ఎందుకు వచ్చిన రిస్క్ పోయిట్లు, కంట్రోల్ చేసుకోవడం రాదా? రాదా
మల్లెపూలంటే గాజులంటే ఏమైంది అసలు?
కొత్త పెళ్లి కూతుర్ని బాగా ఎంజాయ్ చేసింది జరిగినట్టు జరిగిందిగా.
నా కల్లోకి వచ్చిన పెళ్లి కూతురు నీకెలా తెలిసింది రాదా?
కళ నీ అబ్బా, మ్యాటర్ మాఫియాని నడుపుతున్నావు. అసలు ఏం చేస్తున్నావురా? రాత్రులు అమ్మాయిలు గోడ దూకొచ్చి మరీ నీతో రొమాన్స్ చేస్తున్నారు.
నా కల్లోకి వస్తే నీకంటే?
అన్ని కలంటావు. ఇదిగో చూడు.
ఏది లైఫ్? నేను చూసి ఏదో ఒక న్యాయం చెప్తాను. రే తీరా ఫోను, రే నువ్వే చూస్తాను, తీరా రే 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 తీరా రే రే ఫోన్
నేను ఇలాంటి వీడియో చూడలేదురా, ఫస్ట్ టైం రా. రే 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 వదలరా రే, ఒకే
రే
తీసుకుంటా
ఒకసారి రా.
ఆగండి. హే,
రే రే.
ఇదిగో ఇప్పుడు చూడండి.
Thanks Radha, Radha thanks Radha.
సరే సావు
ఏ ఉండరా, నేను చూస్తాను, ఉండు ఉండు ఉండు. డిలీట్ చేసిందిరా.
తీరిందా?
నేను అనుకున్నది జరగదు.
భయంగా ఉంది. స్మెల్ భరించలేకపోతున్నాను.
ఏం కాదు, నేనున్నా.
ఇంకేమవ్వాలి? నా పరిస్థితి అందరికీ తెలిసి మా నాన్నకి తెలిసేలోపు నిజం కనుక్కోవాలి. నాకు సాయం చేస్తారుగా? వాడెవడో చెప్తే చాలు. అయితే సరే.
మీరా కోసం అయితే నువ్వు చావడం ఒక్కటే ఆప్షన్. భావనా, భావనా, ఇంకా ఏం కాలేదు.
డోనర్స్ దొరకట్లా చూస్తున్నావు కదా, నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టమాకు తల్లి. ఇది దొరకట్లేదు, నీకు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ట్రై చేయమ్మా. సీరియస్గా ట్రై చేయి, నేను కూడా ట్రై చేస్తాను.
సార్, దాస్ గారా సార్?
అవును.
సార్, మా ఫ్రెండ్ తలసీమియా వ్యాధితో బాధపడుతున్నాడు.
ఏంది?
అదే సార్, తలసీమియా వ్యాధితో బాధపడుతున్నాడు.
ఏంటి సేమే ప్యాకెటా? మాకొద్దు.
కాదు సార్, తలసీమియా వ్యాధి అని ఒకటి ఉంది, దానికి బ్లడ్ కావాలి.
మాయమ్మ ఏంటి బ్లడ్ కావాలా? నీకు బ్లడ్ ఇస్తే నాకేంటి ఉపయోగం చెప్పు. ఇల్లు ఫ్రీగా ఉంది, వచ్చే నీకు ఎంత బ్లడ్ కావాలన్నా అంత బ్లడ్ తీసుకో. మా ఆవిడ ఇంట్లో లేదు. ఏంటి సమాధానం చెప్పేటి? సమాధానం చెప్పు. ఏ సిగ్గుపడుకో, మా ఇంటికి వచ్చే.
ఇదే నంబరు, అడ్రస్ కరెక్టే. దాసు,
ఏంటి తల్లి ఎంతమందితో వచ్చినావేటి?
ఇక్కడికి రా, గిన్నె బట్టలు కూర్చుంటా.
తల్లి అంత మంచి. అయ్యో తల్లి, అమ్మా అమ్మా ఎంత గొడవ చేస్తావేటి?
అలా కాదు గాని నీ ఒంట్లో రక్తం మొత్తం బయటికి తీయాల్సిందే.
అమ్మా అమ్మా
అదా, ఈ గెటప్తో బాగా పాపులర్ అయ్యేటట్టున్నావు.
అమ్మా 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 తల్లి, నా పరువు తీయకమ్మా.
ఏంటా సెల్ఫీ నీకేంటి? నువ్వేందిరా లో యాంగిల్లో తీస్తున్నావా?
హలో, కచ్చే కచ్చే అవుతుంది.
బ్లడ్ గ్రూప్ ఏంట్రా?
ఆటోమేటిక్ లాగే ఉన్నావమ్మా, దండం పెడతాను,
నువ్వు ఎప్పుడైనా డొనేట్ చేసావా? వెళ్ళండి, పోండి.
వెళ్ళవయ్యా, వచ్చేసారు.
వెళ్ళిపో అమ్మా ఇక్కడి నుంచి. నా పరువు తీయకుండా నీకెంత బ్లడ్ కావాలో నీ ఇష్టం వచ్చినంత నా ఒంట్లోంచి తీసుకో అమ్మా, ఇప్పుడే ఇచ్చేస్తాను. మందు కొడితే నేను మనిషిని కాను, ఏదో పొరపాటును వాగేశానమ్మా, నన్ను క్షమించు తల్లి.
తాగున్నావా?
తల్లి నా పరువు తీయకమ్మా, అంతేనమ్మా.
ఛీ,
అమ్మా అమ్మా తల్లి తల్లి నన్ను వదిలేసిన తల్లి.
రక్తం తీసిన వేస్ట్, తాగున్నాడు. వీడి కోసం ఈ పవిత్రమైన గెటప్. ఛీ, చాలా సారీ మేడం, ఎవరూ పలకలేదు. చాలాసార్లు కాలింగ్ బెల్ కొట్టాను, ఎవరూ రెస్పాండ్ అవ్వకపోయేసరికి లోపలికి వచ్చేసాను.
ఏంటి ఇంత పెద్ద బొట్టు పెట్టుకున్నావు?
వేరే పోరాటం నుంచి ఇలా వచ్చాను. ఇది బాగా పాపులర్ గెటప్, మీకు తెలిసే ఉండాలి.
నువ్వు హెయిర్ ఇలానే వదిలేస్తావా?
ఈ గెటప్లో ఇంతే మేడం.
ఏంటి అంత ఇబ్బంది పడుతున్నావు? కూర్చొని మాట్లాడుకుందామా?
మీ కళ్ళు చూస్తుంటే భయంగా ఉంది మేడం.
దా కూర్చో అమ్మా, కూర్చో. ఏం కావాలి?
మీరు కొంచెం బ్లడ్ ఇస్తే ఓ ప్రాణం కాపాడిన వారు అవుతారు మేడం. మీ బ్లడ్ గ్రూప్ చాలా రేర్ గ్రూప్ మేడం
చేస్తాను కానీ ఒక నిమిషం. హలో, చెప్పు. చేస్తానన్నానుగా నీతో. సరే సరే, ఇప్పుడే సెట్ అయింది, మాట్లాడాలిగా. ఇప్పుడే కన్ఫర్మ్ చేసి కాల్ చేస్తాను.
అంటారు.
అదే అదేలే. ఇంకేంటి, నేనేమైనా గోకిందా
నేను అదే భయపడ్డా, కానీ అది కాదు.
మరి?
అబ్బాయిలు కావాలంట.
అబ్బాయిలా
అవునరా, ఇప్పుడు మీకే డిమాండ్ ఎక్కువంట.
రాదా, ఇంత మంచి న్యూస్ తప్పుకో.
ఏంటి రాదా, మేల్ ప్రాస్టిట్యూషనా?
అవును,
మరి నేను పనికొస్తానా?
వెళ్ళి చూపించు.
పీస్ ఏం పెద్దగా బాగాలేదు. చూసి చెప్తాను నీకు ఏ మాట అన్నది.
రే దరిద్రుడా, నానా మట్టి నాకి నీకు రక్తం తీసుకొస్తే నీకు భావన కావాలి, మేమొద్దు. నీ అబ్బా ఎక్కడెక్కడో అడుక్కుని తీసుకొచ్చా.
ఎవరే ఆ మహానుభావుడు?
డూ కాదు లు, మహానుభావురాలు.
బతకడం కోసం ఎంత కావాలా?
ఆంటీకి కనబడ్డావో ఖతం.
మళ్ళీ బ్లడ్ కావాలంటే వెళ్ళాలి కదే.
అప్పుడు చూద్దాంలే.
ఏం చేస్తున్నా సార్?
మళ్ళీ ఏం పని రా నీకు ఇక్కడ?
ఒకసారి భావనతో మాట్లాడి వెళ్ళిపోదాం సార్.
అవుట్. ఆ రోజే చెప్పాను కదరా నీకు ఇక్కడికి రావద్దని.
మీకు నా జీవితానికి సంబంధించిన విషయం సార్, మీకు దండం పెడతాను సార్.
చెప్తే అర్థం కదా నీకు? వెళ్ళరా వెళ్ళరా.
సార్ సార్ నా మాట సార్.
వెళ్తావా? నీ రక్తం కళ్ళ చూడమంటావా?
ఇప్పుడే సార్ ఎక్కించుకున్నాను, అప్పుడే చూడాలంటే ఎలా సార్?
నానా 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 నానా, నేను
నోరు మూసుకుని వెళ్తావా లేదా?
భావన అసలు ఏంటంటే, భావన అసలు ఏంటంటే
మాట్లాడుకుంటాను నానా. బయటికి పో. సిగ్గనిపించడం లేదా నీకు? వినపట్టం లేదా? వెళ్ళి ఇక్కడి నుంచి.
నీ ప్రెగ్నెన్సీ కారణం నేనే.